Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియాలో ఉన్న ఎయిర్పోర్ట్ల గురించి డిస్కస్ చేసుకుందాం. ఇండియాలో ఉన్న ఎయిర్పోర్ట్లను ప్రతిదీ కూడా బిట్ రూపంలో రాసి నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చూపిస్తున్నాను. అది మీరు స్క్రీన్ షాట్ కావాలంటే తీసుకోవచ్చు. భారతదేశంలో పౌర విమానయాన మౌలిక సదుపాయాలను సృష్టించడం, నిర్వహించడం, అప్గ్రేడ్ చేయడం మరియు నిర్వహించడం ఏఏఐ బాధ్యత. ఏఏఐ అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా. ఇది పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా మొత్తం 137 విమానాశ్రయాలను నిర్వహిస్తుంది. వీటిలో దేశీయ విమానాశ్రయాలు అంటే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్. నెక్స్ట్ 24 అంతర్జాతీయ విమానాశ్రయాలు అంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ మరియు 10 కస్టమ్స్ విమానాశ్రయాలు ఉన్నాయి. అవేంటో మనం కొన్ని చూద్దాము. కొన్ని ఇంపార్టెంట్ అనేవి నేను రాశాను, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూడండి. ఎయిర్పోర్ట్ పేరు, నగరం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి స్వామి వివేకానంద ఎయిర్పోర్ట్, ఇది రాయ్పూర్లో ఉంది. వాస్కోడిగామా ఎయిర్పోర్ట్ పనాజీ లేదా పంజీ, పనాజీ అని పిలవచ్చు లేదా పంజీ అని కూడా పిలవచ్చు. నెక్స్ట్ నిడుంబశ్రీ ఎయిర్పోర్ట్, ఇది కోయంబత్తూర్లో ఉంది. కోయంబత్తూర్ ఎక్కడ ఉంది? తమిళనాడులో ఉంది. విడి సావర్కర్ ఎయిర్పోర్ట్ పోర్ట్ బ్లెయిర్లో ఉంది. నెక్స్ట్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ అహ్మదాబాద్లో ఉంది, అంటే గుజరాత్. నేతాజీ ఎయిర్పోర్ట్ లేదా డమ్డమ్ ఎయిర్పోర్ట్, ఇది కోల్కతాలో ఉంది. నెక్స్ట్ కెంపగౌడ లేదా దేహనపల్లి ఎయిర్పోర్ట్, కెంపగౌడ లేదా దేహనపల్లి ఎయిర్పోర్ట్ వచ్చేసి బెంగళూరులో ఉంది. బెంగళూరులో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు ఏంటంటే కెంపగౌడ లేదా దేహనహల్లి ఎయిర్పోర్ట్. నెక్స్ట్ రెండు బిట్లు, ఇంపార్టెంట్ బిట్లు, ఇవి కరెంట్ అఫైర్స్ కింద వస్తాయి. భారతదేశంలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్. ఇది భారతదేశంలో green field airport Rajiv Gandhi airport. భారతదేశంలో గ్రీన్ ఫీల్డ్ సీ పోర్ట్ వచ్చేసి గంగవరం. భారతదేశంలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అయితే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్. భారతదేశంలో గ్రీన్ ఫీల్డ్ సీ పోర్ట్ అయితే Gangavaram. Next Rajiv Gandhi international airport, ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్. శంషాబాద్లో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు ఏంటంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, హైదరాబాద్లో ఉంది. నెక్స్ట్ ముంబైలో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు వచ్చేసి సహారా శాంతా క్లాజ్ శివాజీ ఎయిర్పోర్ట్. దీనికి త్రిబుల్ ఎస్ అంటారు అనమాట. సహారా శాంతా క్లాజ్ శివాజీ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. నెక్స్ట్ ప్యాంగ్యాంగ్ ఎయిర్పోర్ట్, ఇది సిక్కిం గ్యాంగ్టక్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఎల్బి శాస్త్రి ఎయిర్పోర్ట్, ఇది అలహాబాద్లో ఉంది. నెక్స్ట్ చౌదరి చరణ్ సింగ్ ఎయిర్పోర్ట్ లక్నోలో ఉంది. ఇది most important bit. Maharshi Valmiki airport వచ్చేసి అయోధ్యలో ఉంది. నెక్స్ట్ ఆల్ ఆలం ఎయిర్పోర్ట్ వచ్చేసి శ్రీనగర్లో ఉంది. ఆల్ ఆలం ఎయిర్పోర్ట్ వచ్చేసి శ్రీనగర్లో ఉంది. నెక్స్ట్ రీపంచిక్ సాక్ బాకులే ఎయిర్పోర్ట్, ఇది వచ్చి లెహ్ అనమాట, లెహ్లో ఉంది. అంటే ఇది లడక్ రాజధాని. రీపోంచే కుషాక్ బాకులే ఎయిర్పోర్ట్, ఇది కొంచెం చదవడానికి కష్టంగా ఉంటుంది, ఇలాంటివి ఇచ్చేస్తారు అనమాట ఎగ్జామ్లో. రీపోంచే కుషాక్ బాకులే ఎయిర్పోర్ట్ లెహ్, లడక్ రాజధానిలో ఉంది. నెక్స్ట్ సంగమేశ్వర ఎయిర్పోర్ట్, ఇది జైపూర్లో ఉంది. నెక్స్ట్ ఇది అందరికీ తెలిసింది, లోక్ప్రియ బర్దోని గోపీనాథ్ ఎయిర్పోర్ట్ గౌహతిలో ఉంది. అంటే మనం సింపుల్గా లోక్ప్రియ ఎయిర్పోర్ట్ అనేస్తాము, అస్సాం ఎయిర్పోర్ట్ అనేస్తాము, కానీ దీని పేరు వచ్చేసి లోక్ప్రియ బర్దోని గోపీనాథ్ ఎయిర్పోర్ట్. ఎక్కడ ఉందంటే అస్సాంలో ఉంది, గౌహతి. నెక్స్ట్ వచ్చేసి జయప్రకాష్ నారాయణ ఎయిర్పోర్ట్, ఇది వచ్చేసి పాట్నాలో ఉంది. నెక్స్ట్ అన్నాదురై లేదా మీనాంబకం ఎయిర్పోర్ట్, ఇది చెన్నైలో ఉంది. నెక్స్ట్ అహల్యాబాయ్ ఎయిర్పోర్ట్, ఇది ఇండోర్లోని మధ్యప్రదేశ్లో ఉంది. అహల్యాబాయ్ ఎయిర్పోర్ట్ ఇండోర్ మధ్యప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ బీజు పట్నాయక్ ఎయిర్పోర్ట్, ఇది భువనేశ్వర్లో ఉంది. భువనేశ్వర్లో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు ఏంటంటే Biju Patnaik airport. Next Shri Venkateswara international airport, Shri Venkateswara international airport ఎక్కడ ఉందంటే తిరుపతిలో ఉంది. మనకి ఈజీగా తెలిసిపోద్ది వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఉన్నారు, తిరుపతి. వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే తిరుపతిలో ఉంది. నెక్స్ట్ గురు రామదాసు ఎయిర్పోర్ట్, ఇది అమృత్సర్లో ఉంది. ఎక్కడ ఉందంటే పంజాబ్, గురు రామదాస్. నెక్స్ట్ గురు అమర్దాస్ ఎయిర్పోర్ట్ వచ్చేసి చండీగఢ్లో ఉంది. గురు రామదాస్ అయితే అమృత్సర్, గురు అమర్దాస్ అయితే చండీగఢ్. పాలం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదా ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. పాలం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదా ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నెక్స్ట్ బిఆర్ అంబేద్కర్ ఎయిర్పోర్ట్ వచ్చేసి నాగపూర్లో ఉంది. సింధియా ఎయిర్పోర్ట్ వచ్చేసి గ్వాలియర్ మధ్యప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ రాజభోజా ఎయిర్పోర్ట్ వచ్చేసి భోపాల్లో ఉంది. నెక్స్ట్ జోనీ గ్రాంట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి డెహ్రాడూన్లో ఉంది. నెక్స్ట్ ఇది మనందరికీ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అని తెలుసు, కానీ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పేరు ఏంటో మనకు తెలియదు ఇంతవరకు. అదేంటంటే ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్. విశాఖపట్నంలో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు ఏంటంటే ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్. అలాగే ఢిల్లీలో ఉన్నది కూడా ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఈ రెండు గుర్తుంచుకోండి. నెక్స్ట్ చిన్న కరెంట్ అఫైర్స్ మీరు చూసి చూడండి, ఇంపార్టెంట్. వరల్డ్లో అతి రద్దీ అయిన ఎయిర్పోర్ట్ ఏంటంటే అట్లాంట్ లేదా హాన్స్జీ ఎయిర్పోర్ట్. లేదా ఇంకోటి ఏంటంటే దుబాయ్ ఎయిర్పోర్ట్. అట్లాంట్ లేదా హన్స్జీ ఎయిర్పోర్ట్, ఇంకోటి దుబాయ్ ఎయిర్పోర్ట్. ఈ రెండు కూడా చాలా రద్దీగా ఉంటాయండి ప్రపంచంలోనే. నెక్స్ట్ ఇండియాలో అతిపెద్దగా రద్దీ అయిన ఎయిర్పోర్ట్ ఏంటంటే ఇండియాలోని ఫస్ట్ వచ్చి ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్. ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ అంటే మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కాదండి, Delhi airport. Indira Gandhi airport, Mumbai airport, Bengaluru airport, Hyderabad airport. First of all ఏముందంటే ఇందిరాగాంధీ. నెక్స్ట్ రద్దీగా ఉన్నది ముంబై, ఆ తర్వాత బెంగళూరు, తర్వాత హైదరాబాద్ ఎయిర్పోర్ట్. ఈ నాలుగు ఇండియాలో ఎక్కువగా రద్దీగా ఉండే ఎయిర్పోర్ట్స్ అంట. ఇండియాలో క్లీనెస్ట్ ఎయిర్పోర్ట్ ఏదంటే ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్. నెక్స్ట్ ఇండియాలో బ్యూటిఫుల్ ఎయిర్పోర్ట్ అంటే అందమైనది ఏదంటే నేతాజీ ఎయిర్పోర్ట్. ఎక్కడ ఉందండి? డమ్డమ్ కోల్కతా. నేతాజీ లేదా డమ్డమ్ ఎయిర్పోర్ట్ కోల్కతాలో ఉంది. నెక్స్ట్ ఇండియాలో అతిపెద్ద ఎయిర్పోర్ట్ ఏదంటే Mumbai airport. Mumbai airport. Next Heathrow airport. ఇవి వచ్చేసి కొంచెం వరల్డ్లో చూద్దాం. హిత్రో ఎయిర్పోర్ట్ వచ్చేసి లండన్లో ఉంది. నెక్స్ట్ సువర్ణభూమి ఎయిర్పోర్ట్ వచ్చేసి బ్యాంకాక్లో ఉంది. నెక్స్ట్ హమాడా ఎయిర్పోర్ట్ వచ్చేసి టోక్యోలో ఉంది. నెక్స్ట్ రెండేసి ఎయిర్పోర్ట్ కలిగిన నగరాలు ఏంటంటే ఢిల్లీ, ముంబై. ఢిల్లీ ముంబైలో రెండేసి ఎయిర్పోర్ట్లు ఉన్నాయంట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలా ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you friends.